ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయంలో రెండు ప్రాముఖ్య విషయాలు మనకి ఇక్కడ కనపడుతూ ఉంటాయి. మీరు గమనించినట్లయితే మొదటి నుంచి 14వ వచనం వరకు ఆయన మాట యందు నమ్మకం ఉంచి, ఆయన మాటలను అనుసరించి, ఆయనకు లోబడి జీవించిన వారికి వచ్చేటటువంటి ఆశీర్వాదాలను తెలియపరుస్తున్నాడు. ప్రియులారా, నేడు క్రైస్తవ్యము మనం గమనించినట్లయితే ఎక్కువగా దేనికి ఆరాటపడుతూ ఉంటారంటే ఆశీర్వదించబడడానికి ఎక్కువ ఇష్టపడతారు. ఏమండి? ఎక్కువగా దేనికి ఇష్టపడతారు? ఆశీర్వదించబడాలని, నేను, నా కుటుంబం, నా బిడ్డలు ఆశీర్వదించబడాలి, నేను దీవించబడాలి అని బాగా ఆశపడతారు కదా? ఏమండి? ఆశీర్వాదం కావాలి, వద్దు అనుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఆశీర్వాదం వద్దు అనుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎవరు ఉండరు. మరి ఆశీర్వాదం కావాలనుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చూద్దాం, ఇప్పుడైనా చేతులు వేస్తారు. కొందరికి అవసరం లేనట్టుంది, చేతులు లేవట్లేదు. పిల్లలు గమనించండి, ఆశీర్వాదం వద్దనే వాళ్ళు ఎవరు కూడా ఈ లోకంలో ఉన్నారు. అది క్రైస్తవుడైనా సరే, అన్యుడైనా సరే, ఎవరైనా సరే ఆశీర్వాదం వద్దని వాళ్ళు ఎవరు కూడా ఉండరు. ప్రియులారా, ఆశీర్వాదములు కోరుకుంటున్నాం. మనము ఏం కోరుకుంటున్నామంటే ఆశీర్వాదములు కోరుకుంటున్నాం. కానీ ఆశీర్వాదం మనకు రావాలంటే ఆశీర్వాదం ఇచ్చేటటువంటి దేవుణ్ణి మనం ముందుగా కోరుకోవాలి. ఆశీర్వాదములకు కారకుడైన ఆ ప్రభువును మనం ముందుగా కోరుకొని ఆయన ఆశ్రయించినప్పుడు ఆ ఆశీర్వాదము మనకు దక్కుతుంది. అంతేనా? ఆయన కోరుకోకుండా, ఆయన అనుసరించకుండా ఆశీర్వాదములు దక్కడము అని అసాధ్యం.
ప్రియులారా, గమనించండి. చాలా వరకు మీరు సభలు పరుగులు పెట్టే వాళ్ళు నేను చూస్తూ ఉంటాను. క్రైస్తవుడు అనేటువంటి మొదటిగా తాను మందిరానికి వస్తాడో రాడో తెలియదు. మందిరానికి ఆ నెలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి కూడా వస్తాడో రాడో తెలియదు. కానీ ఎక్కడికి పరుగులు పెడతాడంటే ఏదైనా ఆశీర్వాద సభలు, సువార్త సభలు, స్వస్థత సభలు జరుగుతూ ఉన్నాయంటే అందరికంటే ముందు ఎవరుంటారండి? ఇతనే. మందిరానికి రాడు, నెలకు ఒకసారి కూడా మందిరానికి రాడు, సంవత్సరానికి ఒకసారి కూడా మందిరానికి రాడు. కానీ అక్కడ మాత్రము అందరికంటే ముందు ఎక్కడ ఉన్నాడు? పెద్ద పెద్ద సభలు ఉంటాయి చూడండి, బహిరంగ సభలు, సువార్త కూడికలు, స్వస్థత కూడికలు, ఆశీర్వాద సభలు ఉన్నాయి కదా, అక్కడ ముందు కనపడతారు. ప్రియులారా గమనించండి, సభలో వెళ్ళినంత మాత్రమే నీకు ఆశీర్వాదము రాదు. సభలో కూర్చున్నంత మాత్రమే నీకు ఆశీర్వాదము రాదు. ఎప్పుడు నీకు ఆశీర్వాదం వచ్చింది అంటే దేవుని యొక్క పరిశుద్ధమైన గ్రంథం మనం చాలా స్పష్టంగా సెలవీయడం మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మొదటి వచనాన్ని ఒకసారి చదవండి.
నీవు నీ దేవుడైన
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచు ఉన్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకునే యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచు. నీ దేవుడైన
దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా గమనించండి, ఎప్పుడు మనల్ని హెచ్చిస్తారంటండి? ఎప్పుడు మనల్ని హెచ్చించేది? ఇప్పుడే చదివారు కదా. ఎప్పుడు? దేవుని మాటను శ్రద్ధగా విని. వినేదాంట్లో కూడా రెండు రకాలు ఉన్నాయి. అందుకే ఆయన నొక్కాయించి మరి ఏమంటున్నాడంటే శ్రద్ధగా మీరు మనం ఏం చేస్తాం వినంటే వినాలి అంటారు. దీన్ని ఈ చెబుతూ అంటే మీ చెబుతూ దీన్ని దుర్పేస్తారు. అందుకే అంటున్నాడు ఆయన, మీరు శ్రద్ధగా విని, శ్రద్ధ పెట్టి వినాలి. శ్రద్ధగా ఎప్పుడైతే వింటారో అవి ఇక్కడ ఉండవు. అప్పుడు ఎక్కడ ఉంటాయి? హృదయంలో ఉంటాయి. ప్రియులారా, ఎక్కడ ఉంటాయండి? ఎక్కడ? హృదయంలో ఉంటాయి. మనం ఏదైనా సంఘటన మాట్లాడుతున్నప్పుడు అక్కడికి వెళ్ళి కూర్చొని వాళ్ళు ఏం మాట్లాడుతున్నారని మన చెవులు వారి వైపు మలిచి బాగా శ్రద్ధగా వింటాం. ఏం మాట్లాడుతున్నారో చూద్దాం, చూద్దాం, విందాం కదా. అంటే పక్క వాళ్ళ దాంట్లో ఉన్నటువంటి శ్రద్ధ మన జీవితం పట్ల మనకు లేకపోతుంది.
ప్రియులారా గమనించండి. అందుకే అంటున్నాడు ఆయన, అయ్యా పక్క వాళ్ళ సంగతి నీకు ఎందుకు, అది తర్వాత సంగతి, దాన్ని పక్కన పెట్టు. ముందు నీ జీవితము, నీ కుటుంబం బాగుండాలంటే, ఆశీర్వదించబడాలంటే నీవు నేను చెప్పే మాట ఎలా వినాలి? శ్రద్ధగా విను. శ్రద్ధగా విను నేను చెప్పే మాట. నువ్వు ఎప్పుడైతే నా మాటను శ్రద్ధగా వింటావో, నా మాట నీ హృదయంలో ఎప్పుడైతే భద్రపరుచుకుంటావో, నా మాటను నువ్వు ఎప్పుడైతే నీ హృదయంలో దాచిపెట్టుకుంటావో, అప్పుడు నిన్ను నేను ఏం చేస్తానంటున్నా? ఏం చేస్తానంటున్నా? ఆశీర్వదించదనని సెలవిస్తున్నాడు. ప్రియులారా గమనించండి.